Hi viewers, మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు Telangana మాజీ ముఖ్యమంత్రి, ఆయన మొన్న ఒక న్యూస్ ఛానల్లో ఇంటర్వ్యూ అని అనను, బయట ప్రెస్ మీట్ పెట్టి అడిగితే మళ్ళీ విలేకరులు వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటారు, మన అంతకుముందు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇలాగ షో చేస్తే అయ్యేది కాదు, వాళ్ళు గట్టిగా మాట్లాడితే మన వల్ల కాదురా బాబు అని స్టూడియోలో ఒక ప్రెస్ మీట్ లాగా బట్ ఎదుటి ఒకళ్ళనే పెట్టేసి వాళ్ళు కూడా గట్టిగా అడగకుండా మొత్తం ఈయన చెప్పాలనేది మొత్తం ఏదో చెప్పుకొచ్చారు. అందులో ఏపీలో ఎవరు గెలుస్తారు ఏంటి అన్నప్పుడు మాకు కీలక సమాచారం ఉంది, మా దగ్గర అసలు కీలకమైన డేటా ఉంది, అద్దని ఇది అంటూ అక్కడ మరలా జగనే వస్తాడని చెప్పాడు. ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2023లో డిసెంబర్ 3 రిజల్ట్ రావడానికి ముందు Telangana సెక్రటరియట్లో రేపు రిజల్ట్ రాగానే మేమే మీటింగ్ పెడుతున్నాం, అందరు రెడీగా ఉండండి, గెలబోయేది మన పార్టీయే, బరాబర్ హ్యాట్రిక్ కొడుతున్నాం, అదే కదా చెప్పాడు. ఆ ఫ్లూటు ఈ ఫ్లూటు వాళ్ళు వీళ్ళు కొంతమంది ఆ భజన చేసేవాళ్ళు, జాతకాలు ఉన్నవాళ్ళు, నానా హడావుడి చేసే వాళ్ళు కూడా అది చెప్పారు, KCR ముఖ్యమంత్రి, KCR ముఖ్యమంత్రి, ఇదే కదా చెప్పారు. ఏమైంది? దారుణంగా ఓడిపోయారు. 39 స్థానాలు అంతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. Then వీళ్ళు ఓ పక్క KTR, ఓ పక్క కవిత, ఓ పక్క KCR, ఓ పక్క హరీష్ రావు, KCR లేలే మీ బ్యాచ్ ఏంటి పాపం మీకు తెలియక కాంగ్రెస్ వాళ్ళు గెలిపించారు. సర్లే కొద్ది రోజు ఓపిక పట్టిన లోక్సభ ఎన్నికలు వస్తాయి, అందులో KCR కొట్లేండి. ఇంకా చూడండి అసలు పిచ్చోళ్ళు కదా, ఎర్రి పప్పులు కదా, ఇంకా అంతకుముందు దారుణంగా చేయడం జనాలను. జనాలు ఏమనుకున్నారు, బాబు చాలయ్యా మీవి అని మేము పక్కన పెడితే మరలా మీరొచ్చి మా మీద జాలి చూపిస్తారండి, మాకు అర్థం కదా అసలు. బాబు మీరొద్దు, మీ కథలొద్దు, దూరం జరగంటారు, దూరం జరిగారు జనాలు. అది అంత దారుణంగా వాళ్ళు ఓడిపోతే ఆ రోజు వాళ్ళకి ఎవరైతే రిపోర్ట్లు ఇచ్చున్నారో ఇప్పుడు వైసీపీకి గెలుస్తున్న రిపోర్ట్ ఇచ్చిన కూడా వాళ్ళే కదా. అది చాలా స్ట్రాంగ్ అట, జగన్ గెలవబోతున్నాడట. ఎలా గెలుస్తాడు? మెగా డిఎస్సి ఇచ్చాడనా, ప్రత్యేక హోదా కేంద్రం మెడ నుంచి తీసుకొచ్చాడనా, పోలవరం కంప్లీట్ చేశాడనా, రాజధాని కట్టాడనా, జాబ్ క్యాలెండర్ ఇచ్చాడనా, మద్యపాన నిషేధం చేశాడనా, కరెంటు ఛార్జీలు తగ్గించాడనా, ఆర్టీసీ ఛార్జీలు తగ్గించాడనా, రోడ్లు బాగా వేసాడనా, అడ్డదిడ్డంగా ఆ పనులు ఈ పనులు వేయకుండా పద్ధతిగా ఉన్నాడనా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీల మీద SC ST atrocity కేసులు పెట్టించకుండా ఉన్నాడనా, ప్రతిపక్షాల మీద దారుణ దారుణ కేసులు పెట్టించాడనా, ఏ ఫోన్ ట్యాపింగ్ అయితే ఇక్కడ తమ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారో పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేశారు, మేము వచ్చేసి ఇన్ఫర్మేషన్ కావాలన్నాం, మరి వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఇస్తే వాళ్ళు తప్పదు, వాళ్ళు లోపలికి మాకే సంబంధం అని చెప్పేసి పోలీసులు అడ్డంగా బలి చేశాడు ఈ మనిషి. అలా అక్కడ ఆ మనిషి చేస్తున్నాడనా. ఇలా చెప్పుకుంటూ పోతే బాబోయ్, Telangana లో టీడీపీ పోటీ చేయకుండా ఉండటం వల్ల ఆ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి పడ్డాయి. గతంలో మనకు పడ్డాయి, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఎందుకు పడ్డాయి? నేను కానీ నా కొడుకు KTR కానీ మన చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కొంచెం హడావుడి చేశాం కదా, దాని ఎఫెక్ట్ అని అర్థం చేసుకుని ఇక ఈసారి టీడీపీ ఓట్లు మనకు పడవు, కనీసం వైసీపీ ఓట్లన్నా మనం పడాలరా బాబు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ అభిమానులవి అని జగన్ పొగుడుతూ టీడీపీకి మరలా కింద గిచ్చునట్టుగా ఏపీలో ఉన్నటువంటి ఈ KCR అభిమానుల్ని వైసీపీ సైడ్ తిప్పాలని ఎంత చిల్లర రాజకీయం అండి. ఓడిపోయినా కానీ మళ్ళీ అదే ఇదే. మీరు గెలుస్తారని గెలుస్తారని ఎవరైతే చెప్పారో వాళ్ళైతే ఇప్పుడు వైసీపీ గెలుస్తారని మీకు చెప్పింది, ఇంకా కొత్తగా అని చెప్పారా? మరలా చెప్తున్నా గుర్తుంచుకోండి, ఆ సర్వే ఈ సర్వే ఆ జాతకం ఈ జాతకం వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఇవన్నీ వద్దు. ఇప్పుడు నేను మెన్షన్ చేశానే, ప్రత్యేక హోదా, జాబ్ క్యాలెండరు, మెగా DSC, మద్యపాన నిషేధం, పోలవరం, రాజధాని, కరెంట్ ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, రోడ్లు, డెవలప్మెంటు, ఇవన్నీ మీరు చూసుకోండి. ఎవరి హయాంలో ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి చెక్ చేసుకోండి. అప్పులు తెచ్చినా దాంతో డెవలప్మెంట్ చేసి సంక్షేమ ఫలాలు మీకు అందించింది చంద్రబాబు, అవునా కదా చెక్ చేసుకోండి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎక్కడెక్కడ విధ్వంసకర పరిపాలన చేస్తూ ఎక్కడెక్కడ ఆపుతూ అప్పులు చేసుకొచ్చి అందులో కొంత డబ్బులే మీకు ఇస్తూ మిగతా డబ్బులు సెట్ అవుతుంది ఏంటో తెలియట్లా. అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ సరైన శాలరీస్ ఇవ్వట్లేదు, ఇంకా ఎంప్లాయ్మెంట్ లేదు, ఏం లేదు, ఇలా చెప్పుకుంటూ పోతే థూ ఇది ఒక పరిపాలన అని ఏకంగా చదువుకున్నటువంటి ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళు సైతం ఊస్తున్నారు, ఎలా గెలిపించారు ఇటువంటి మనిషిని అని చెప్పేసి. Then మీరు అర్థం చేసుకోండి. ఇంకా నేను మరలా చెప్తున్నా గుర్తుంచుకోండి, Telangana లో 17 లోక్సభ స్థానాలు ఉన్నాయి కదా, ఇందులో ఈ బీఆర్ఎస్కి ఈ మధ్యలో ఏమన్నా శవరాజకీయాలు చేసి దరిద్ర దరిద్రంగా చేస్తే తప్ప 2 సీట్లు కూడా దాటమని నాకు అనిపిస్తూ ఉంది. నేను మరలా చెప్తున్నా, నాకైతే నిజంగా చాలా అంటే చాలా ఛీ అనిపిస్తూ ఉంది. ఎవడన్నా చేసిన అభివృద్ధి చెప్పి ఎన్నికల్లోకి వెళ్తాడు, లేదంటే ప్రతిపక్షంలో అంటే ఏం చేస్తారు చెప్పి ఎన్నికల్లోకి వెళ్తారు. అమ్మో బాబోయ్, మన దగ్గర ఏంట్రా నాయన, ఆ దెబ్బ తగిలింది ఈ దెబ్బ తగిలింది, నన్ను ఆమె దాడి చేయబోయాడు, ఈడు దాడి చేయబోయాడు, నా ఇంట్లో అన్నారు వాళ్ళ ఇంట్లో అన్నారు, ఈ చెప్పి సింపతి రాజకీయాలు చిల్లర రాజకీయాలు ఏంట్రా బాబు. KCR గారి ఆరోగ్యం బాగుంది, చక్కగా ఆయన బాగుండాలి, వేరే శవ రాజకీయాలు చిల్లర రాజకీయాలు ఏవి ఇక్కడ ఉండవని Telangana కోరుకుంటూ ఉన్నా, అలాగే ఏపీలో కూడా ఉండవని నేను ఆశిస్తూ ఉన్నా.